సంధ్య, నాకు హెడేక్గా ఉంది, చాలా హెడేక్గా ఉంది. ఒక మంచి స్ట్రాంగ్గా టీ చేస్తావా ప్లీజ్?
అదేంటే నువ్వు మా తమ్ముడు ఒకేసారి అడుగుతున్నారు. వాడంట టీ తాగి చాలా రోజులైందంట, ఒక స్ట్రాంగ్గా టీ చేయని అడిగాడు. ఓకే సరే చేస్తాను రండి.
సరే మా మంచి అక్క, ఇంతకీ ఏం టీ చేస్తున్నావు అక్క?
Ginger tea.
ఓ wow, కొంచెం హెడేక్ అక్కడే పోయింది.
జింజర్ టీ చాలా టేస్ట్గా ఉంటుంది కళ్యాణి.
ఓకే,
సరదాగా అలాగా పాట పాడుతూ చేసుకుందామా?
సరే, నువ్వు నేను పాడదాం ఈసారి, ఓకేనా?
Okay okay okay.
tea చేస్తూ సాంగ్ పాడుతున్నా అక్క చెల్లెళ్ళు. పాడు.
చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా, ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని
కుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా, ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఏవో ఊహలు.
ఊహలు, తీరం తెలిసాక ఇంకో దారిని మార్చానా.
మా అక్కకి సాంగ్ అంతా వచ్చినట్టుంది, నాకు అంతవరకు వచ్చింది. సరే, నాకు టీ చూస్తుంటే ఆనంద్ మంచి కాఫీ లాంటి అబ్బాయి మూవీ గుర్తొచ్చింది అక్క. అందులో అమ్మాయి వేసుకునే బట్టలు ఉంటాయి కదా, చాలా బాగుంటాయి కదక్క క్లాతింగ్స్.
చాలా బాగుంటుంది మూవీ, చాలా బాగుంటుంది కళ్యాణి.
ఓకే, ఇదేంటక్క వేస్తున్నావు?
ఇలాచీ టీ కదా, ఇలాచీ జింజర్ టీ చాలా బాగుంటుంది టేస్ట్, మైండ్ రిలాక్స్ అవుతుంది.
ఓకే, చాలా బాగుంటుంది అయితే.
సో అలా టేస్ట్
నాకు ఈ టీ తాగగానే అనిపించింది సగం హెడ్ఏక్ అక్కడే పోయింది. ఇంక ఇది ఫుల్ తాగితే ఇంకా ఫుల్ హెడ్ఏక్ అంతా పోయింది. మా అమ్మ కూడా తాగి సూపర్ ఉందందక్క.
ఎక్సలెంట్గా ఉంది.
ఇది నీ రిలాక్షన్.
వావ్.